ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర అనే బృహత్తమైన కార్యక్రమాన్ని తీసుకొచ్చారు, ట్రెండ్ సెట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. Is not only leader, Jaganmohan Reddy గారు is an creator అంటున్న వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం స్టేట్ జాయింట్ సెక్రటరీ కర్రా జయ సరిత.
ఈరోజు క్రిస్మస్ సందర్భంగా సోదరి సోదరిమణులందరికీ, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, మహిళలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్ర అనే ఒక బృహత్తర కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విజన్ అనేది ఉంది. ఆ విజన్ ఎంత స్పష్టంగా ఉంటుందంటే టెలిస్కోప్లో పెట్టి చూస్తే ఎంత స్పష్టంగా కనిపిస్తుందో అంతే స్పష్టంగా ఆయన విజన్ అనేది ఉంటుంది. మరి జగన్మోహన్ రెడ్డి ఈజ్ నాట్ ఓన్లీ లీడర్, is and creator. కాబట్టి ఈరోజు ఆడుదాం ఆంధ్ర అనే ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఒక ట్రెండ్ సెట్ చేశారని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే యువతీ యువకుల యొక్క నైపుణ్యాన్ని పెంపొందించాలి, అలాగే మట్టిలో మాణిక్యాలను వెలికి తీయాలి, వాళ్ళ ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. మరి యువతీ యువకులు కూడా మీ ప్రతిభను నిరూపించుకునే ఒక గొప్ప అవకాశాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. కాబట్టి యువతీ యువకులందరూ కూడా ఈ క్రీడల్లో పాల్గొనాలి, పాల్గొని మీ ప్రతిభను నిరూపించుకోవడానికి మంచి అవకాశం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. తల్లిదండ్రులు కూడా మరి క్రీడల్లో పాల్గొనే ప్రోత్సాహించవలసిన అవసరం వాళ్ళపైన కూడా ఉంది. ఎందుకంటే క్రీడలు చదువుతో పాటు క్రీడలు కూడా చాలా ముఖ్యం కాబట్టి క్రీడలు ఆడటం వల్ల మనకి మైండ్ అనేది చురుగ్గా పనిచేస్తుంది, శారీర దృఢత్వాన్ని పెంపొందించుకోవచ్చు, ఐకమత్యంతో ఉండొచ్చు, స్నేహపూర్వకంగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే నేషనల్ ఇంటర్నేషనల్ స్థాయికి ఎదగడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే మట్టిలో మాణిక్యాలు చాలా మంది మట్టిలో మాణిక్యాలు చాలా మంది ఉన్నారు, కానీ వాళ్ళు ప్రోత్సహించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. కాబట్టి అలాంటి వాళ్ళని వెలికి తీయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అలాగే ఇందులో ఖోఖో ఆట, క్రికెట్, కబడ్డీ, అలాగే వాలీబాలు, బ్యాడ్మింటన్ ఆటలు ఉన్నాయి. కాబట్టి ఇవి గ్రామ, మండల, జిల్లా, నియోజకవర్గం, అలాగే రాష్ట్ర స్థాయిలో జరుగుతాయి. ఫస్ట్ గ్రామ స్థాయిలో ఎవరైతే విజేతలుగా నిలిచారో మండల స్థాయికి వెళ్తారు, మండల స్థాయిలో విజేతలు నియోజకవర్గ స్థాయిలోకి వెళ్తారు. అక్కడ వాళ్ళకి ఆడు ఆడుదాం ఆంధ్ర అని ఒక లోగో ఉన్న టీ షర్ట్ను కూడా విజేతలకు ఇవ్వడం జరుగుతుంది. భారీగానే నగదు బహుమతులు పెట్టారు, మెమెంటోలు కూడా అందజేయడం జరుగుతుంది. జిల్లా స్థాయిలో ఎవరైతే విజేతలుగా ఉన్నారో మరి ఆ క్రీ క్రీడల యొక్క ప్రతినిధులు కానీ, ఫ్రాంచైజ్ ప్రతినిధులు కానీ వీళ్ళందరూ కలిసి మిమ్మల్ని ప్రోత్సహిస్తూ అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ముందుకు తీసుకెళ్లే సౌకర్యాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. అలాగే మీరు నేషనల్, ఇంటర్నేషనల్ స్థాయికి వెళ్ళాలి, మంచి స్థాయికి వెళ్ళి అక్కడ మీరు ఉద్యోగ అవకాశాలు కూడా పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మరి హెల్త్ పరంగా కూడా బాగుండాలి అని చెప్పి యోగా, అలాగే మారథాన్ వాక్ కూడా పెట్టారు. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యమే మహాభాగ్యం అనే ఉద్దేశంతో ఆ విధంగా పెట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పోటీల్లో పాల్గొని మరి ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.